నీ కష్ట పరిస్థితుల్లో, నీ క్లిష్ట పరిస్థితుల్లో, నీ జీవితంలో ఆయన శత్రువు నీ చుట్టూ ఉండగా, నిన్ను పాడు చేయడానికి, నిన్ను నాశనం చేయడానికి వాడు నీ చుట్టూ ఉండగా, దేవుని సన్నిధిలో నువ్వు మొరపెట్టగలిగితే నీ శత్రు మీద దేవుడు నీకు విజయాన్ని కలుగజేస్తాడు. దేవుని బిడ్డలారా, Praise the Lord. Hallelujah. Hallelujah. ఈ పగటి కాల గమనించండి, నీ శత్రు మీద నీకు విజయం కావాలా? నీవు చేయవలసింది దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. దేవుని సన్నిధిలో ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా, ఆయన సన్నిధిలో ప్రార్థించే తన బిడ్డలను ఆయన ఎన్నడూ చేయి విడిచే దేవుడు కాదు. ఆయన సన్నిధిలో మొరపెట్టి, ఆయన సన్నిధిలో కన్నీరు కార్చే తన బిడ్డలను ఆయన ఖచ్చితముగా విడిపించే దేవుడు, ఆయన ఖచ్చితంగా వారికి విజయాన్ని కలుగజేసే దేవుడై ఉన్నాడు. Praise the Lord. కీర్తన గ్రంథంలోనికి మనం వచ్చి చూడగా, అది 50వ కీర్తన దాని 15వ వచనాన్ని మీరు గమనిస్తే, ఆపత్కాలమున నీవేం చేయాలంట? దేవుడు నాతో మీతో మాట్లాడుతూ అంటున్నారు, ఆపత్కాలమున, కష్టకాలమున, సమస్యలతో నువ్వు కొట్టుమిట్లాడుచుండగా నీవు మనుషుల తట్టు తిరగడం కాదు, నీ సహాయం కోసం లోకములో ఉన్న వారి దగ్గరికి పోవడం కాదు, నువ్వు దేవుని సన్నిధిలోనికి వెళ్ళాలి. ఆయన సన్నిధిలో మోకరించాలి, ఆయన సన్నిధిలో మొరపెట్టాలి.